హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana Rythu Bandhu పథకానికి సంబంధించిన యాసంగి అమౌంట్ కోసం రైతులైతే ఎంతగానో ఎదురుచూస్తున్నారు. అయితే ప్రభుత్వం ఒకరోజు జమ చేసి మళ్ళీ నాలుగైదు రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ జమ చేస్తూ ఉందన్నమాట. అయితే ఈరోజు ఉదయం పదకొండు గంటల నుంచి రైతుల ఖాతాల్లో మళ్ళీ అమౌంట్ అయితే జమ చేయడానికి ప్రభుత్వం అయితే ఏర్పాటు చేసిందనమాట. అయితే ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకు అమౌంట్ జమ అయింది, మళ్ళీ ఇప్పుడు ఎన్ని ఎకరాలకు జమ చేస్తారు ఏంటి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో నాకు లైక్ చేసి షేర్ చేయండి. కొత్త నుంచి ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో అయితే యాసంగి రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంట్ డిసెంబర్ నెల నుంచి రైతుల ఖాతాలో జమ చేస్తూ ఉన్నారు. అయితే డిసెంబర్ నెల నుంచి కేవలం రెండు ఎకరాల రైతులకైతే పడడం జరిగింది. మొన్న సంక్రాంతి తర్వాత మూడు ఎకరాల లోపున్న రైతులకు ఈ రైతు బంధు అమౌంట్ అయితే జమ చేశారు. ఇంకా మూడు ఎకరాల పైన ఉన్న రైతులందరూ అయితే ఎదురు చూస్తున్నారు రైతు బంధు అమౌంట్ ఎప్పుడు పడుతుందని. అయితే ఈరోజు మూడు ఎకరాల నుంచి నాలుగు ఎకరాల వరకు రైతు బంధు అమౌంట్ పడుతుందని అయితే తెలుస్తుంది. సో మీకు ఈరోజు ఉదయం పదకొండు గంటల నుంచి రైతు బంధు అమౌంట్ పడిందా లేదా అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఎందుకంటే మిగతా రైతులు కూడా తెలుసుకుంటారు ఎన్ని ఎకరాల వరకు పడిందని.